హలో అండి, welcome back to my channel. ఈరోజు చుక్కాకు టమోటా చట్నీ చేస్తున్నాను. ఇక్కడ కూరాకు అయితే కొద్దిగానే ఉంది. ఈ కూరాకుతో చట్నీ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం అయితే కొద్దిగానే దొరికింది మా చెట్లో. ఒక పెనం తీసుకొని కావాల్సినంత ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత వెల్లుల్లి, కొద్దిగా జీలకర్ర, సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు, ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇందులోకి రుచికి తగినంత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా ఫ్రై కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఎర్రగడ్డలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న టమోటా కూడా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. టమోటా అంతా బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే కడిగి పెట్టుకున్న చింతపండు కొద్దిగా వేసుకోవాలి. ఆల్రెడీ టమోటాలు ఎక్కువగా వేసాం కాబట్టి ఎక్కువ పులుపు అవసరం లేదు, కొద్దిగా ఉంటే సరిపోతుంది. పసుపు చింతపండు వేసుకొని లో ఫ్లేమ్లో కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. టమోటా అంతా కొద్దిగా సాఫ్ట్ అయిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న కూరాకు అలాగే కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇక్కడైతే నేను రోల్లో దంచుకుంటున్నాను. మీరు మిక్సీకి వేసుకోవాలంటే ఎక్కువగా మెత్తగా మిక్సీకి పట్టుకోకుండా కొద్దిగా బరకగా మిక్సీకి పట్టుకోవాలి. అప్పుడే అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను రోల్లో దంచుతున్నాను కాబట్టి ఫస్ట్ అయితే కొద్దిగా ఉప్పు వేసుకొని ఉప్పు దంచుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకునేసి అవి కూడా కొద్దిగా దంచుకోవాలి. దాని తర్వాత ఎర్రగడ్డలు టమోటాలు అవంతా ఫ్రై చేసుకున్నాం కదా, అది వేసుకు మిక్స్ వేసుకునేసి దంచుకోవాలి. ఫైనల్గా కొద్దిగా పచ్చి ఎర్రగడ్డ వేసుకొని కొద్దిగా దంచుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.